అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ గర్భాలయంలో శ్రీరాముడి కొలువుదీరనున్న క్షణాల కోసం యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నెల్లూరు జిల్లా కావలి బ్రిడ్జి సెంటర్లో అయోధ్య రామయ్య కార్యక్రమాలను కళ్లారా చూసేందుకు ప్రత్యేక ప్రసారం ఎల్సీడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. శ్రీరామ రామ నామస్మరణలతో భక్తులు వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. రామాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముఖాంజరిత్రతాంకురుబాహిగోసే పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాచ్ఛామదామసి.